శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వీరు ప్రత్యేకంగా ఏ రెమెడీస్ పాటించాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంటే ప్రతి నెల మనం చెప్పుకునేటువంటి మాస ఫలితాల్లాగానో లేకుంటే పక్ష ఫలితాల్లాగానో ఉండవండి. మనకు ప్రథమార్థము, ద్వితీయార్థము, ఉగాది సమయంలో మనకి ఎలా అయితే ప్రథమార్థం ద్వితీయార్థం అనేటువంటిది ఉంటుందో అదేవిధంగా ఈ సంవత్సరాన్ని కూడా మనం రెండు భాగాలు చేసుకుంటే ప్రథమార్థంలో అది కూడా మార్చి నెల ప్రాంతం వరకు మళ్ళీ మనకు గత సంవత్సరం లాగానే పంచగ్రహ కూటమి లాంటివి జరగబోతూ ఉన్నాయి. ఎప్పుడు ఇలాంటి పంచగ్రహ కూటములు జరిగినా విశేషమైనటువంటి ప్రమాదాలు ఎక్కువగా జరగవచ్చు. మేషరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలలో ఎటువంటి దూర ప్రాంత ప్రయాణాలు చేసుకోకుండా ఉంటే మంచిది. వీలైనంత వరకు ఏవైనా సర్జరీలున్నా, ఏవైనా ఎవరినైనా విశేషంగా మనం కలవాలని దూర ప్రాంతాలు ప్రయాణం చేయవలసి వచ్చినా మానుకోవడం మంచిది. ఏదైనా సరే బలీయమైనటువంటి పరిస్థితుల్లో తప్ప అనవసరంగా ఎవరి దగ్గరికి కూడా ఈ సమయంలో వెళ్ళి మీరు లేనిపోని ఇబ్బందుల పాలు అవ్వకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా గ్రహ సంచారంలో భాగంగా ఈ యొక్క గురుగ్రహం అనేటువంటిది సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి ఈ యొక్క కన్యా రాశిలోకి అంటే సింహము తర్వాత కన్యలో ప్రవేశిస్తూ ఉంది. అప్పటి వరకు కూడా ఈ యొక్క మేషరాశి వారికి పంచమంలో గురుగ్రహ సంచారం చేసేంత వరకు కూడా కొన్ని ఒడిదుడుకులు సాధారణంగానే ఉంటాయి. ఈలోగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, భూమిని అమ్మడం కొనడము, రైతులు ఎవరైతే ఉంటారో వారు మాత్రము ఈ నెలలో ద్వితీయార్థంలో చేసేటువంటి పండించేటువంటి పంటకు సంబంధించిన విషయంలో అంటే ఎండాకాలం పంట తర్వాతి సమయంలో చేసేటువంటి వాటి విషయంలో కాస్త లాభించవచ్చు. ఎందుకంటే కుజుడు అనేటువంటి వాడు మేషము తర్వాతకి ఈ యొక్క వృషభ మిథునాల్లోకి సంచారం చేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు కూడా ఈ మేషరాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే పన్నెండవ స్థానంలో కుజుడు సంచారం చేసిన, అలాగే తొమ్మిదవ స్థానంలో కుజుడు సంచారం చేసిన.